దర్యాప్తు జరిపించి దీని వెనక ఉన్న వ్యక్తులు, శక్తుల్ని చట్టం ముందు నిలబెట్టాలి. కానీ వారి
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో మద్యపానాన్ని నియంత్రించేందుకు పోలీసులు చేపట్టిన వినూత్న చర్య రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. స్థానిక కోర్టు ఆదేశాల మేరకు 13 మంది మందుబాబులను పట్టుకుని మద్యపానం నేరమనే ప్లకార్డులు పట్టించి ప్రధాన రహదారులపై ప్రదక్షిణ చేయించారు. ఈ చర్యను చూసిన ప్రజలు పోలీసుల కృషిని అభినందించగా, సోషల్ మీడియాలో కూడా ఈ వీడియోలు వేగంగా వైరల్ అయ్యాయి. గత కొంతకాలంగా ఆళ్లగడ్డలో మద్యపానం కారణంగా కుటుంబ కలహాలు, రోడ్డు ప్రమాదాలు పెరుగుతుండటంతో పోలీసులు కొత్త మార్గాలు అన్వేషిస్తున్నారు. ఈ చర్య వల్ల మందు సేవించే వ్యక్తి కలిగిన పలువురికి కనీసం ఒక అవగాహన ఏర్పడినట్లు స్థానికులు చెబుతున్నారు. ఇలాంటివి మరిన్ని జరగాలని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. మద్యం వ్యసనం నిర్మూలనలో ఇది ఒక బలమైన అడుగు అవుతుందని పోలీసులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.
బహిరంగ ప్రదేశాలు మద్యం సేవించరాదని ప్రజల చైతన్యం కల్పించాలని జడ్జి గారు ఈ విధంగా అవేర్నెస్ కల్పించాలని
అవేర్నెస్ అంటే వీళ్ళు మామూలుగా సామాజిక కార్యకర్తల కింద వీళ్ళు ఓపెన్ డ్రింక్లో చిక్కిన వాళ్ళలో చైతన్యం తీసుకురావడానికి.
ఓపెన్ చేసేది.